ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలంలో కారుతో సహా వాగులో కొట్టుకుపోయిన ఐదుగురు ప్రాణాలతో బయటపడ్డారు. రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వేలేరుపాడు మండలంలో వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. అశ్వారావుపేట నుంచి వస్తున్న కారు వేలేరుపాడు వద్ద వాగులో చిక్కుకుపోయింది. వరద ఉధృతిలో అలానే కొట్టుకుపోయింది. కారులో డ్రైవర్ రామారావుతో పాటు యాభై ఏళ్ల వయసున్న జ్యోతి, ముప్పై ఏళ్ల గడ్డం సాయికుమార్, పదకొండేళ్ల గడ్డం కుందన కుమార్, ఎనిమిది సంవత్సరాల వయసున్న గడ్డం జగదీష్ కుమార్ ఉన్నారు. ఐదుగురు కారు నుంచి బయటకు వచ్చి వాగులో ఉన్న చెట్ల పొదల్లో చిక్కుకున్నారు. వీరిలో ఓ బాలుడు వాగులోని పొదల నుంచి సురక్షితంగా బయటకు వచ్చాడు. స్థానికులు బాలుడిని చేరదీశారు. మిగతా నలుగురు రక్షించమని హాహాకారాలు చేశారు. మిగతా నలుగురిని రక్షించేందుకు గజ ఈతగాళ్లు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు వచ్చేలోపే స్థానికులు, పోలీసులు తాళ్ల సహాయంతో వాగులో చిక్కుకున్న నలుగురి వద్దకు చేరుకున్నారు. నలుగురిని సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు. వేలేరుపాడు ఘటనపై ముఖ్యమంత్రి కార్యాలయం కూడా ప్రత్యేక దృష్టి పెట్టి అధికారులకు దిశానిర్దేశం చేసింది. జిల్లా కలెక్టర్తో పాటు సంబంధిత అధికారులతో మాట్లాడి సహాయక చర్యలు ముమ్మరం చేసేలా అధికారులకు సూచనలు చేశారు.
ఆ తాడి చెట్లు గట్ట చూసుకుంటా వెళ్తే అవుద్దా? తాడి చెట్లు ఏమంటే రాగలమా? తాడి చెట్లు అనగా రాగలమా? మరి వరదుగా
అదిగో గోల్ గోల్ చేస్తున్నారు అక్కడ.
ఎరా ఆ తాడి చెట్లు గట్ట చూసుకుంటా వెళ్తే అవుద్దా?
గోల్ చేస్తున్నారు. దానికే మేము చేస్తాం వస్తాం.
తాడి చెట్లు ఏమంటే రాగలమా? తాడి చెట్లు అనగా రాగలమా? మరి వరదుగా.